Crispy crispy banana chips ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే మనకి టెన్ డేస్ పాటు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం పప్పులో కానీ పిల్లల స్నాక్ బాక్స్లో వేయడానికి కానీ చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా బనానాస్ తీసుకుని పచ్చి బనానాస్ తీసుకుని పైన పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న దానిని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అప్పుడు మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలా సాల్ట్ వాటర్లో తీ తీసుకుని ఈ విధంగా చిప్స్ని కట్ చేసే పీలర్ని తీసుకుని ఈ విధంగా చాప్ చేసుకోవాలి. ఈ విధంగా చాప్ చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఒకే విధంగా వస్తాయి. ఇలా చూపించిన విధంగా సర్కిల్స్ లాగా పీల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒకసారి సాల్ట్ వాటర్లో వేసుకుని వాష్ చేసుకొని ఒక ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్లో సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని ఒక క్లాత్ తీసుకుని ఒక కాటన్ క్లాత్ని తీసుకోండి. ఆ కాటన్ క్లాత్ మీద ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. దీనిపైన వాటర్ ఉన్నదంతా పోతుంది. అప్పుడు మనకి బనానా చిప్స్ అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా ఒక టెన్ మినిట్స్ క్లాత్ మీద వేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ విధంగా కొంచెం కొంచెంగా చిప్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ పాటు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తక్కువ తక్కువ క్వాంటిటీలో వేసుకోవడం వల్ల తొందరగా ఏగుతాయి. అదే ఎక్కువ క్వాంటిటీలో వేయడం వల్ల అవి క్రిస్పీనెస్ అనేది సరిగ్గా రాదు. ఈ విధంగా వన్ బై వన్ కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా బనానాస్ని ఫ్రెంచ్ ఫ్రైస్లా కూడా కట్ చేసుకుని ఈ విధంగా చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా బనానాతో రెండు రకాల స్నాక్ ఐటమ్స్ని తయారు చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కిందున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. సో ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకునేంత వరకు, క్రిస్పీ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ కాకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఎటువంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయలేదు కాబట్టి మనకి అవి వైట్ కలర్లోనే కనబడతాయి. అదే మీరు ఏదైనా ఫుడ్ కలర్ అనేది యూజ్ చేస్తే అది ఎల్లో కలర్లో ఉంటాయి. సో ఈ విధంగా వన్ బై వన్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్న బనానా చిప్స్ని, ఫ్రెంచ్ ఫ్రైస్ని పక్కన పెట్టుకుని ఇందు మీద ఒక హాఫ్ స్పూన్ సాల్టు, మీకు టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదిగో ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేత్తో కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ విధంగా వీటికి కూడా బాగా కలుపుకుని మీకు కావాల్సిన టేస్ట్కి సరిపడా ఎక్స్ట్రా చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్రిస్పీ క్రిస్పీగా బనానా చిప్స్ అనేవి రెడీ అవుతాయి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. బయట చేసుకునే బదులు ఇంట్లోనే హైజీనిక్గా చేసుకోండి.